నమస్తే friends, welcome back to Sri Yagni's Budget Kitchen. చాలా సింపుల్గా క్రంచీగా ఉండే తెలంగాణ స్పెషల్ చెగొడీలు చేసుకుందామండి. నాలుగు గ్లాసుల వరకు బియ్యం పిండి తీసుకుని జల్లించుకోండి. అంటే వన్ కిలో వరకు తీసుకున్నాను. టూ టేబుల్ స్పూన్స్ వరకు సాల్ట్, టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. టూ టేబుల్ స్పూన్స్ వరకు కారం వేసుకోండి. కొద్దిగా నువ్వులు, వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి వామండి. వెల్లుల్లి ఎక్కువ ఉండాలి, అల్లం తక్కువ ఉండేటట్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. కొద్దిగా ఆయిల్ వేసుకుని బాగా మిక్స్ చేసుకొని నాలుగు గ్లాసుల పిండికి నాలుగు గ్లాసులు వాటర్ వేసుకొని, వాటర్ అనేది బాగా బాయిల్ అయిన తర్వాత కొద్ది కొద్ది పిండి వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టి ఐదు నిమిషాలు అలా ఉంచేయండి. తర్వాత వేరే ప్లే బేసిన్లో వేసుకొని ఈ విధంగా కలుపుకోండి. వీడియోలో చూపించిన విధంగా పిండి కొద్దిగా తీసుకొని క్లాత్ కవర్ చేయండి. కొద్దిగా ఆయిల్ అప్లై చేసి ఈ విధంగా రింగ్స్ లాగా చేసుకోండి. ఎప్పుడైనా చెగొడీలు చేసినప్పుడు ఫైవ్ మినిట్స్ ఆరిన తర్వాత ఫ్రై చేసుకోండి, అప్పుడు విరిగిపోకుండా ఉంటాయి చెగోడీలు. ఈ టిప్ మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. పిండితో జంతికలు కూడా చేసుకుంటే చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి.